ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం కేతువు ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ సృజనాత్మక సామర్థ్యం గణనీయంగా తగ్గుతుంది. దీని కారణంగా మీరు మెయిల్, ఇంటర్నెట్ మొదలైన మాధ్యమాలను ఉపయోగించకుండా మీ ఉన్నతాధికారులని సంతోషపెట్టడంలో విఫలమవుతారు. మీ రాశి నుండి పదకొండవ ఇంట్లో గ్రహాల కలయిక కార్యాలయంలో ప్రయోజనకరంగా ఉంటుంది. మీకు వ్యాపారంలో అద్భుతమైన ఆదాయం ఉంటుంది. మీ కుటుంబంలో ఆనందం ఉంటుంది. మీరు మీ ప్రేమికుడితో ఆనందకరమైన సమయాల్ని ఆస్వాదిస్తారు. మీ వైవాహిక సంబంధం బలంగా ఉంటుంది. ఇంటి పెద్దలు మీతో సంతోషంగా ఉంటారు. మీరు నిర్దేశించిన లక్ష్యాల్ని సులభంగా సాధిస్తారు. మీరు కొత్త ఇల్లు కొనాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీ సహచరులు మీతో సంతోషంగా ఉంటారు. అలానే మీరు మానసికంగా బాధపడతారు. తిరోగమన బుధుడు కారణంగా మీరు అంటువ్యాధులకి గురయ్యే అవకాశం ఉంది. కుటుంబ విషయాల్ని బయటి వ్యక్తులతో పంచుకోవడం మానుకోండి. మీ ప్రణాళికలు ఆలస్యం కావచ్చు. మీకు గొంతు నొప్పి వంటి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీ లోపాల గురించి న్యూనతా భావంతో బాధపడకండి. పురుష స్థానికులు భవిష్యత్తు గురించి కొంత ఆందోళన చెందుతారు. మీరు మీ స్నేహితులపై ఆధారపడకూడదు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఓం నరసింహాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి మూడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.